పల్నాడు జిల్లా మండల కేంద్రమైన దుర్గిలో ఆదివారం శ్రీ పునీత జోజప్ప వారి వార్షికోత్సవం సందర్భంగా ఆర్సీఎం చర్చి ఆవరణలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పోటీల కార్యక్రమం రాష్ట్ర స్థాయిలో ఆర్సీఎం చర్చి ఫాదర్ ఆధ్వర్యంలో సంఘ పెద్దలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలకు ఆర్గనైజర్గా చందు రాథోడ్ వ్యవహరించారు. సీనియర్, జూనియర్ విభాగాలలో ఈ పోటీలు జరిగాయి. ఈ పోటీలలో విజేతలుగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సోలేషన్ బహుమతులు కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. విజేతలకు నగదుతో పాటు మెమోంటోలకు కూడా దాతృ స్వభావం కలిగిన దాతల సహాయ సహకారాలతో అందజేశారు.
ఈ కన్సలేషన్ రేపు మంచి ప్రైజ్ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అండ్ సెకండ్ షీల్డ్ కూడా అందజేయడం జరుగుతుంది. షీల్డ్ కూడా ఇవ్వండి సార్, బాజీ షీల్డ్. అండ్ కన్సలేషన్ బహుమతి దాత జక్కా బాజీ బాబు యాదవ్, బాజీ అండ్ టిఫిన్ అండ్ పలహార సెంటర్, మెయిన్ రోడ్ దొరికి కన్సలేషన్ బహుమతులన్నీ కూడా వారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. జక్కా బాజీ ఆ అమౌంట్ కూడా మీరు ఫిఫ్టీ చేసుకోవాలని చెప్పేసి కమిటీ వారు కోరుతున్నారు.